Audio Jungle. Audio Jungle.
Hi friends, ఈరోజు మంచి రెసిపీ చూపిస్తున్నాను. ఏం వండాలో తెలియనప్పుడు కానీ, లేదంటే టైం ఎక్కువ లేనప్పుడు కానీ ఈజీగా 10 నిమిషాల్లో చేసుకునే రెసిపీ అండి. చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. మంచిగా 1-2 సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోండి. 4 ఎర్రని టమాటాలు తీసుకొని అందులో ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా తీసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. వేరొక బాండీలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొంచెం సాజీరా, 2 బిర్యానీ ఆకులు వేసుకొని అవి వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్స్ ముక్కల్ని వేసి వేగనివ్వండి. అవి వేగిన తర్వాత ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అవి వేగిన తర్వాత ఫస్ట్ మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ని అందులో వేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు, నూనె పైన తేలేంత వరకు మగ్గనివ్వాలి. అది మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే మన రుచికి సరిపడా కారము, ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని మంచిగా కలుపుకొని మగ్గనివ్వాలండి. అది మగ్గిన తర్వాత ఫస్ట్ మనం కడిగి పెట్టుకున్న రైస్ని అందులో వేసి మొత్తం కలిసేలాగా కలుపుకొని, నేను ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నాను. నీళ్ళు పోసుకున్న తర్వాత ఉప్పు కారం ఏమన్నా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవడమే అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.